ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. మీకు తమ్మనేలు చూడంగానే అర్థమై ఉంటుంది మా పరిస్థితి, నా బాధలు, మా ఊళ్ళో మా బాధలు. ఈ వీడియో కూడా చూస్తున్నారు కదా. మా ఊర్లో మాకు ఇల్లు ఉందండి. ఏదో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఉండొచ్చు. పుట్టినూరులో సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటాం. ముందుకు ముందు కూడా చేయొచ్చని ఆశపడ్డామండి. అయితే పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉందండి. ఇంటి పక్కన, ఇంటి చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయో మీరు చూడండి ఒకసారి. ఇది డ్రైనేజ్ అండి. ఎప్పుడో లాంగ్ బ్యాక్ లక్షలు ఖర్చు పెట్టి కట్టారండి. ఆ లెవెల్ మెయింటైన్ చేయలేదన్నమాట. ఎక్కడ మురుగు అక్కడ నిలిచిపోతే దాని చుట్టూ మురుగు గుంటలు. ఇంకా చెప్పాలంటే వీడియోలో ముందులో చూశారు కదా పందులు. ఇక్కడ నగరంలో నయమండి. నగరంలో కనీసం వీధి కుక్కలతో కరిచినా, పసిపిల్లల్ని చంపినా, మనుషులను కరిచినా మనం వాటితో పాటు బతుకుతున్నాం. ఊళ్ళో అయితే పందులతో కూడా బతకాల్సి వస్తుందండి. పందులు ఎక్కడ చూసినా పందులు. మురుగు చూడండి, అది ఆ మురుగులో ప్లాస్టిక్ బ్యాగ్స్. ఇవి దోమల బ్రీడింగ్ సెంటర్ అండి. లార్వా. అమ్మో, ఒక్కొక్క ఈగ, ఒక్కొక్క దోమ, సారీ, ఒక్కొక్క దోమ ఈగ సైజులో ఉందండి. మరి పరిస్థితి ఇలా ఉందన్నమాట. బుషెస్ చుట్టూ దోమలు, పందులు, వీటితో మనం బతకాల్సి వస్తుంది. మరి రోగాలు రమ్మంటే రావండి. చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, పసిపిల్లలు. మరి చూసి కూడా పట్టించుకోవట్లేదు. అంటే తప్పు అధికారులతో ఒకటే కాదండి, తప్పు మంద కూడా ఉంది, ప్రజలతో కూడా ఉంది. ఇలా చెత్త వేయటం, ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ బ్యాగ్స్ వేయటం, ఇవన్నీ కూడా మరి మనం చేసే పనులే కదా. తర్వాత అధికారులు కూడా మరి ఇలాంటివి గుర్తించి శుభ్రం చేయటం, అలాంటి వాళ్ళకి పెనాల్టీలు వేయటం అనేది చేయాలండి. కంట్రోల్ చేయాలి. ఎక్కడైతేనా మనుషులు బతకాలి కదా. నగరాలైనా, పల్లెలైనా, పట్టణాలైనా ఏదైనా కూడా. చాలా హారబుల్ అండి. మొన్న 3 వీక్స్ ఉన్నాను, ఏదో హౌస్ రిపేర్స్ అని వెళ్ళాను. అమ్మో, ఉండలేకపోయాను, భయం వేసింది. ఏం జ్వరం వస్తుందో, ఎక్కడ మూల పడతాం అని అనుకున్నాను అనమాట. భగవంతుడి దయ వల్ల మీ అందరి వెల్ విషెస్తో బయటపడ్డాను. చూడండి మురుగుంటలు, ఇవన్నీ మురుగుంటలు అనమాట. అందులో లార్వా అండి, లార్వా బ్రీడింగ్ సెంటర్ దోమలకి. ఆ దోమ అండి ఈగ సైజు కంటే పెద్దగా ఉంది. అమ్మో, చాలా భయంకరంగా ఉందన్నమాట పరిస్థితి. ఈ పక్కనండి, ఇంటి పక్కన వేసేస్తున్నారు చెత్త. ఇంకా చెప్పాలంటే ఇంటి ముందేమో మురుగు గుంటలు. మీరు అనొచ్చు, మరి ఇన్ని కబుర్లు చెప్తావు కదా, ఏం చేయలేదని. అయ్యో, ఎందుకు చేయలేదండి? ఇలాంటివి ఊరుకోను కదా. వెంటనే అధికారులకి అక్కడ ఏదో సచివాలయం అని ఉంటుందట కదా, అక్కడికి మా వాళ్ళ చేత ఫోన్ చేయించానండి. వాళ్ళు వచ్చారు, చూశారు, వెళ్ళారు. అంతే, పరిస్థితి యథాతథం. మళ్ళీ రిమైండ్ చేశానండి ఇంకో రోజు ఊరుకోలేక.
మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నానికి క్లియర్ చేస్తామండి రాణా గారు అన్నారు. మధ్యాహ్నం లేదు, మర్నాడు లేదు, ఆ మర్నాడు లేదు. నేను మళ్ళా వెంటనే రావాల్సి వచ్చింది. వచ్చేసాను అనుకోండి. ఇది చూడండి, ఇవి క్లిప్పింగ్స్ అనుకోనివ్వండి. కానీ అక్కడ కూడా ఈ ప్లాస్టిక్ బిర్యానీ ప్యాకెట్లు, అన్నం ప్యాకెట్లు, కాయగూరలు ఇవన్నీ వేస్తుంటే పాపం మూగజీవులు వాటితో ఆహార పదార్థాలతో పాటు ప్లాస్టిక్ కూడా తినేస్తున్నాయండి. వాటి పొట్టలో కిలోల కొద్దీ ప్లాస్టిక్ ఉండిపోయి ఆపరేషన్ చేసి తీయాల్సి వస్తుందండి. ఇది మా ఇంటి పక్క చెత్త అండి. ఇంటి పక్కనే, గోడ పక్కనే, ఇంకెక్కడ దూరం కూడా కాదు, గోడ పక్కనే వేసేస్తున్నారు. ఇదంతా అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఏ చెత్త అయినా ఇంట్లో ఏ చెత్త ఉండనివ్వండి, తీసుకొచ్చి వాళ్ళ ఇంటి ముందు ఉండకూడదు. వాళ్ళ ఇంటి ముందు అంతా నీట్గా ఉండాలి. వాళ్ళ ఇంటి చుట్టుపక్కల నీట్గా ఉండాలి. ఇతర వాళ్ళ ఇళ్ళ చుట్టూ చెత్త పడేయాలి, వాళ్ళకి రోగాలు రావాలి. ఇది చూడండి ఎంత చెత్త ఉందో, ప్లాస్టిక్ కూడా. మరి చాలా కలత చెందానండి. చాలా బాధపడి నేను ఈ వీడియో చేస్తున్నాను. సరే, అద్దెలు వస్తున్నాయా, మరి నీకేమైనా ఉపయోగం ఉందా ఇల్లు అంటే అది వేరే ఎపిసోడ్ అనుకోండి. అది ఇందులోకి నేను కలపదలుచుకోలేదు. ప్రస్తుతానికి ఇంటి పక్కన చెత్త, ఇంటి చుట్టూ మురుగు, మురుగు గుంటలు, పందులు, దోమలు, వీటి గురించే మాట్లాడతాను. మరి అంటే చెత్త తీసుకెళ్ళట్లేదంటే ఇదిగో చూడండి, చెత్త తీసుకెళ్తున్నారు. వారికి ఇవ్వచ్చు కదా, మున్సిపల్ చెత్త రిక్షాలకు ఇవ్వరు. అక్కడ మున్సిపల్ వాళ్ళే పే చేస్తారండి. ఇది నా ఒక్కడి సమస్య కాదండి, సమాజంలో ఇలా ఇంటి చుట్టూ చెత్త పరిసరాలు ఉన్న ప్రతి ఒక్కరి సమస్య కదా. అందుకే
మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేసి దయచేసి నా రాణా సర్వీస్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానని మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్తే అండి.